Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కొన్ని రూమర్స్ వస్తున్నాయి సార్, అందులో ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు, అసలు నాటువైద్యం ఛానల్ గురించి ఇలాంటి రూమర్స్ కి మీరు సమాధానం చెప్పండి అని చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతున్నారు. అందులో భాగంగానే అందరికీ కూడా అర్థమయ్యే విధంగా నాటువైద్యం ఛానల్ గురించి ఉన్న రూమర్స్ అన్నింటినీ కూడా నేను కట్ చేసే విధంగా ఈ వీడియో అనేది తీయడం అనేది జరుగుతుంది. దయచేసి ఓపికగా ఒక 2 నిమిషాల పాటు వీడియో చూసినట్లయితే నమ్మకం మీకు కూడా కలుగుతుందని అనుకుంటున్నాను. నాటువైద్యం ఛానల్ అనేది సుమారుగా స్టార్ట్ చేసి 4 నుంచి 5 సంవత్సరాలు అవుతుంది. ఈ సమయంలో ఇంతవరకు కూడా మీ ఏ ఒక్కరికి కూడా మెడిసిన్ పంపించకపోవడం అని, చీట్ చేయడం అనేది, ఫ్రాడ్ చేయడం అనేది జరగలేదు. చాలా జెన్యున్ గా రన్ అవుతున్నటువంటి ఒకే ఒక ఛానల్ మాది. ఇందులో సుమారుగా మాకు 3,60,000 పైగా సబ్స్క్రైబర్లను మేము పొందడం అనేది జరిగింది, కోట్ల వ్యూస్. అంతేకాకుండా ఎంతో మంది పేషెంట్స్ నేరుగా కూడా మమ్మల్ని వచ్చి కలుస్తూ ఉంటారు. ఇలా కలుస్తున్నా కూడా ఇది జెన్యున్ కాదు అని అంటే ఇంకా దానికి ఎవరు సమాధానం చెప్పలేరు. అంతేకాకుండా ఇంతవరకు కూడా మీ ఎవరికి కూడా కొంతమంది ఏంటంటే నమ్మకంతో మా వద్ద మెడిసిన్ డబ్బులు వేసి తెప్పించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మేము చాలా జెన్యున్ గానే మెడిసిన్ పంపిస్తుంటాం. మా దగ్గర మెడిసిన్ వాడితే దాదాపు క్యూర్ కాని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కొంత సమయం ఎక్కువ తక్కువ పట్టినా కొన్ని కొన్ని వాళ్ళ పరిస్థితులు బట్టి సరిగ్గా వాడకపోయినా కానీ మేము ఇచ్చే మెడిసిన్ మాత్రం 100% రిజల్ట్ అయితే చూపిస్తూ ఉంటుంది. ఓకే, ఖచ్చితంగా ఆ విషయంలో మాత్రం మేము 100% గ్యారంటీ అయితే ఇవ్వగలుగుతాము. అంతేకాకుండా చాలా మందికి బయట నుంచి వేరే కాల్స్ వచ్చి మీరు నాటు వైద్యం అని అలా అంటున్నారు. దయచేసి ఎవరు కూడా అలాంటి వాటిని నమ్మకూడదు. కేవలం నేను ఇచ్చిన ఈ నెంబర్స్ తో కాల్స్ వస్తేనే లేదా మీరు కాల్ చేస్తేనే నమ్మండి తప్పించి బయట మాకు ఎలాంటి వాళ్ళు కానివ్వండి, ఎలాంటి బ్రాంచెస్ కానివ్వండి మాకు 100% లేవు. అండ్ ఇంకొక మెయిన్ రూమర్, ఈ ఛానల్ కేవలము మీరు అంటే అమౌంట్ ఎర్న్ చేయడం కోసమే, మెడిసిన్స్ తో ఎక్కువగా తీసుకోమని చెప్పడం కోసమే ఒక అడ్వర్టైజ్మెంటింగ్ లాగా ఉపయోగించుకుంటున్నారు అని కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. బట్ ఒక విషయం అర్థం చేసుకోండి, ఈ రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఏది కూడా డబ్బులు పెట్టండి ఏ సమస్యలు కూడా క్యూర్ కావు. ఈవెన్ మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే కూడా ఫస్ట్ 200 నుంచి 500 రూపాయల వరకు కన్సల్టింగ్ ఫీజు కట్టిన తర్వాతనే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, అవునా కాదా? బట్ నాటువైద్యం ఛానల్లో మా దగ్గరికి వచ్చిన ఏ ఒక్క పేషెంట్ అతను మెడిసిన్ తీసుకొనివ్వండి తీసుకోకండి, ఒక్కరి దగ్గర కూడా నేను ఇంతవరకు కన్సల్టింగ్ ఫీజు అనేది తీసుకోవడం జరగలేదు. కాబట్టి కన్సల్టింగ్ ఫీజు అనేది మేము ఎవరి దగ్గర ఛార్జ్ చేయము. ఎందుకంటే నేను ఇది ఎట్లా అంటే ఒక జెన్యున్ గా రన్ చేయాలి, ఒక మంచి పేరు తెచ్చుకోవాలి మన ఛానల్ ద్వారా అనే ఉద్దేశమే తప్పించి కేవలం మనీ మాత్రం ఎర్నింగ్ ఒకటే మా ముఖ్య ముఖ్య ఉద్దేశం. అయితే 10 మందిని పెట్టి 10 సిమ్ములు పెట్టి 10 నెంబర్స్ పెట్టి ఫుల్ అడ్వర్టైజ్మెంట్ చేయించుకోవచ్చు. సో అలా కాకుండా మేము చాలా జెన్యున్ గా, అంతేకాకుండా నాకు కాల్ చేసిన వాళ్ళకు నేనే అటెంప్ట్ చేస్తాను, ఎవరు అటెంప్ట్ చేయరు బయట మాకు వర్క్ అంటే బాయ్స్ కానివ్వండి, శిష్యులు కానివ్వండి, అలాంటి ఎవరిని పెట్టాను నేను, ఎవరిని నమ్మను. ఎందుకంటే మీకు చెప్పిన ప్రతి సమస్య నేను ఫీల్ అవుతాను. ఫీల్ అయ్యి ఒకవేళ ఇలాంటి సమస్య నాకు వస్తే ఎలాంటి మెడిసిన్ ఇస్తాను అన్నదాన్ని ఆలోచించి, ఎలాంటి మెడిసిన్ నేను తీసుకుంటున్నానని ఆలోచించి ఆ మెడిసిన్ అనేది పంపించడం అనేది జరుగుతుంది. దీనివల్లనే చాలా మంది, కొన్ని వందల మంది హ్యాపీగా క్యూర్ అయిపోయి వాళ్ళ ఒక జీవితాన్ని హ్యాపీగా కొనసాగించడం జరుగుతుంది. చాలా రకాల సమస్యలకు మేము మంచి సొల్యూషన్ అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు బయట నుంచి వచ్చిన ఏ ఒక్క రూమర్ కూడా కరెక్ట్గా నమ్మకండి. సమస్య లేనోడు 100 రూమర్స్ క్రియేట్ చేస్తాడు. సమస్య వచ్చిన వాళ్ళకు నాటువైద్యం ఛానల్ ఒక పెద్ద అండగా, ఒక ధైర్యంగా నిలబడుతుంది. ఈరోజు ఎంతో మంది బయట ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి, భార్యతోటి షేర్ చేసుకోలేనటువంటి ఎన్నో సమస్యలు మాతో షేర్ చేసుకొని వాళ్ళ యొక్క హ్యాపీ లైఫ్ ని వాళ్ళు చాలా సీక్రెట్ గా కొనసాగించుకొని హ్యాపీగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు కూడా బయట ఎవరికి కూడా వీటి గురించి అంటే పలానా క్యాండిడేట్ తీసుకున్నాడు, పలానా వ్యక్తులు వాడుతున్నారు, మాట్లాడిస్తాము, ఇలాంటి చెప్పము ఎవరికి కూడా, ఎవరి నేమ్. ఎందుకంటే ఇవన్నీ కూడా ఫుల్లీ హై కాన్ఫిడెన్షియల్ గా వస్తాము. ఇవి ప్రెస్టేజ్ ఇష్యూకి సంబంధించిన విషయాలు కాబట్టి. సో ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంటే రాజకీయ నాయకులు కానివ్వండి, గవర్నమెంట్ ఆఫీసర్లు చాలా మంది కూడా నా దగ్గర మెడిసిన్ వాడుతూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఎవరికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా వాళ్ళని ఉంచుతూ మేము కూడా హ్యాపీగా కొనసాగుతున్నాము. ఒక డాక్టర్ ఇలా యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి పేరు తెచ్చుకోవడము, మంచిగా రన్ అవ్వడము అనేది అంత మామూలు విషయం కాదు. అంతేకాకుండా మా కృషిని, మేము చేసినటువంటి మీ వర్క్ని గుర్తించి కూడా సుమనా థియేటర్స్ వాళ్ళు మాకు అవార్డ్స్ ఇవ్వడం కూడా జరిగింది. బట్ ఇవన్నింటినీ కూడా కాదని ఇంకా ఇవి రూమర్సే, ఇది ఒక ఫేక్ ఛానల్ అనుకున్న వాళ్ళకు ఇంకా దేవుడే ఏదైనా చెప్పాలి తప్పించి నా తరపు నుంచి నేను చెప్పడానికి అయితే ఏం లేదు. మేము చాలా 100% జెన్యున్ గా వర్క్ చేస్తున్నాము. దయచేసి బయట నుంచి వచ్చే ఎలాంటి రూమర్స్ ని కూడా మీరు నమ్మకండి. సమస్య మీది అయినప్పుడు పరిష్కారం కూడా మీరే వెతుక్కోండి. మీ సమస్యలో మీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు బయట మిమ్మల్ని చూసి నవ్వుకుంటారు, మీ వెనుక నవ్వుతారు, మీ ముందర బాధపడతారు. ఆ విషయాన్ని గుర్తించండి, ఓకేనా? సమస్య మీదైతే సొల్యూషన్ మీరే వెతుక్కోండి. మీరు మమ్మల్ని అంటే ఫోన్ ద్వారా కన్సల్ట్ కాము అని అనుకుంటే నేరుగా కూడా మా వద్దకు రావచ్చు. అందరికి కూడా నేను ఫ్రీగా మాట్లాడి అన్ని వాళ్ళకి సజెషన్, సలహాలు, సూచనలు అన్ని కూడా ఇస్తూ ఉంటాను. ఒకవేళ రాలేని పరిస్థితులు ఉన్న వారికి 100% జెన్యున్ గా నేను మెడిసిన్స్ కూడా పంపిస్తుంటాను. ఇలా ఎలాంటి చీటింగ్ కానీ ఫ్రాడింగ్ కానీ 1% కూడా ఉండదు. ఎందుకంటే ఇలా చేశారంటే చాలా మంది గుర్తిస్తారు. ఒకరు కాకపోతే ఇద్దరు కాకపోతే ఎంతో మంది గుర్తిస్తారు. మా మీదకి పడి చెడ్డ పేరు వచ్చేది కామెంట్స్ ద్వారా కానివ్వండి, చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. బట్ మా వీడియోస్ చూడండి, మినిమం 90 above% likes ఉంటాయి, ఓకేనా? కాబట్టి ఆలోచించండి, రూమర్సా కాదా ఆలోచించి మమ్మల్ని కన్సల్ట్ చేయండి. మీ అన్ని రకాల సమస్యలకు చక్కని పరిష్కారాలని, సలహాలని, సూచనల్ని పొందండి. ఒక చక్కటి హ్యాపీ లైఫ్ని మీరు పొందితే ఆ అంతకు మించిన ఆనందం మాకు ఇంకేమీ లేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.